మిత్రులారా, నిన్నటి వీడియోలో మనం వరిలో నాటు వేసే ముందు అంటే దుక్కిలో లేదా దమ్ములో ఎలాంటి ఎరువులు వాడాలో తెలుసుకున్నాము. నాటు వేసిన 3 నుంచి 4 రోజుల తర్వాత మనము వరిలో కలుపు నివారణ కోసం యూపీఎల్ వారి ఈరోజు 4 కిలోలు చొప్పున ఒక ఎకరానికి వాడాలి. వరి నాటిన 15 రోజులకు సింజెంటా వారి విటాకో 2.5 కిలోలు, 20 కిలోల యూరియా మరియు 1 KG seaweed, 1 KG humic acid, 1 KG fulvic acid, 1 KG amino acid తీసుకొని అన్నింటినీ బాగా కలిపి ఒక ఎకరం పొలానికి చల్లాలి. వీటిని చల్లే ముందు వరి మళ్ళలో నీరును ఎక్కడికక్కడ కట్టేసుకోవాలి. ఒక మడిలో నుంచి ఇంకొక మడిలోకి నీరు పోకుండా చూసుకోవాలి. మనం చల్లిన విటాకో వల్ల వరి పంటకు అనేక ప్రయోజనాలను అందిస్తుంది. ప్రధానంగా కాండం తొలుచు పురుగుల నుండి దీర్ఘకాలిక రక్షణను అందించడం మరియు మొత్తం మొక్కల ఆరోగ్యాన్ని మెరుగుపరచడం ద్వారా అధిక దిగుబడికి దారితీస్తుంది. దీని ద్వంద్వచర్య సూత్రం పిలకలు మరియు వేర్లు అభివృద్ధిని పెంచడానికి సహాయపడుతుంది. ఫలితంగా పెరుగుదల కుంగిపోకుండా పచ్చగా మరింత శక్తివంతమైన పంటను అందిస్తుంది. ఇది వరి పంట ప్రధాన తెగులు అయిన కాండం తొలుచు పురుగులపై ప్రభావవంతమైన మరియు దీర్ఘకాలిక నియంత్రణను అందిస్తుంది. ద్వంద్వచర్య అంటే ఈ పురుగు మందు ద్వైవాహిక మరియు స్పర్శ కార్యకలాపాల కోసం రెండు క్రియాశీలక పదార్థాలను క్లోరాంట్రానిలిప్రోల్ మరియు థియామెథాక్సమ్ ఉపయోగిస్తుంది. ఇది తెగుళ్ళ నుండి శక్తివంతమైన రక్షణను మొక్కకు అందిస్తుంది. మనం చల్లిన యూరియా మొక్కల పెరుగుదలకు అవసరమైన నత్రజనిని అందిస్తుంది. ఇది ఆకుపచ్చని ఆకుల పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. మొక్కలు పచ్చగా కనిపించేలా చేస్తుంది. యూరియా మొక్కల కిరణజన్య సంయోగ క్రియ ప్రక్రియలకు సహాయపడుతుంది. ఇది వరి దిగుబడికి ఉపయోగపడుతుంది. వేరు వ్యవస్థ దృఢపడుతుంది. ఆరోగ్యకరమైన మొక్కలు వ్యాధులను తట్టుకునే శక్తిని కలిగి ఉంటాయి కాబట్టి యూరియా వ్యాధి నిరోధక శక్తిని పెంచడంలో పరోక్షంగా సహాయపడుతుంది. హ్యూమిక్ యాసిడ్ నేలను మెరుగుపరుస్తుంది మరియు నీరు పోషక నిలుపుదలని పెంచుతుంది. హ్యూమిక్ మరియు ఫుల్విక్ యాసిడ్ వల్ల తెల్లవేర్ల అభివృద్ధిని ప్రోత్సహిస్తాయి. ఇది మరింత దృఢమైన వేర్ల వ్యవస్థకు దారితీస్తుంది. నేలలోని సూక్ష్మజీవులకు ఆహారాన్ని, వనరులను అందిస్తాయి. వాటి కార్యకలాపాలను పెంచుతాయి మరియు నేల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. హ్యూమిక్ మరియు ఫుల్విక్ యాసిడ్ వల్ల మొక్కల్లో తెల్లవేర్ల సంఖ్య గణనీయంగా పెరుగుతుంది. ఇవి నేలను గుల్లబారుస్తుంది. ఎప్పుడైతే నేల గుల్లబారుతుందో మొక్క యొక్క వేర్లు లోతుగా చొచ్చుకొని పోతాయి. ఈ వేర్ల వల్ల మొక్క ఆహారాన్ని గ్రహించి మొక్క యొక్క శాఖలు విస్తరిస్తాయి. విపరీతమైన పిలకలు ఏర్పడడం మొదలు పెడతాయి. సీవీడ్ నేల మరియు పోషక లభ్యతను మెరుగుపరుస్తుంది, పెరుగుదలను ప్రోత్సహిస్తుంది, దిగుబడిని పెంచుతుంది, ఒత్తిడి నిరోధక శక్తిని పెంచుతుంది. అమైనో యాసిడ్స్ వల్ల మొక్కలు ఒత్తిడిని తట్టుకునే శక్తి పెంచుకుంటుంది. ప్రోటీన్ల నిర్మాణ ఇటుకలుగా అమైనో ఆమ్లాలు మొక్కల పెరుగుదలకు మరియు అభివృద్ధికి కీలకమైనవి. ఇవి మొక్కలకు సులభంగా లభించే పోషక మూలాలని అందిస్తాయి, వేగవంతమైన పెరుగుదలను మరియు అభివృద్ధిని ప్రోత్సహిస్తాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇతరులకు కూడా ఉపయోగకరంగా ఉంది అనుకుంటే షేర్ చేయండి. ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోలో మనం వరి నాటిన 30 రోజులకు ఎలాంటి ఎరువులు వాడాలి, ఏ విధంగా వాడాలో తెలుసుకుందాం. Seaweed, fulvic acid, humic acid మరియు అమినో యాసిడ్ కావాల్సిన వారు స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కు కాల్ చేసి పొందగలరు.